iftu అనుబంధ సంఘాల చుట్టల కార్మికుల సంఘం ఆధ్వర్యంలో కూలీ రేట్లు పెంచాలని కోరుతూ ఏలూరు టూ టౌన్ ఏరియా చాపలతుమ్ సెంటర్ నుండి ప్రదర్శనగా బయలుదేరి బోసుబొమ్మ సెంటర్ మీదుగా తోళ్లు షాప్ రోడ్ నుండి మీసాల అప్పలస్వామి గుడి మీదుగా జడ సోమరాజు చుట్టల కంపెనీ వద్దకు ప్రదర్శన చేరుకుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి iftu ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మరియు iftu ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏలూరు నగరంలో పనిచేస్తున్న చుట్టల కార్మికుల కూలీ రేట్ల పెంపుదల కాలపరిమితి జూలై 14వ తేదీతో ముగుస్తుందని టొబాకో మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ యజమాని వారు సానుకూలంగా వ్యవహరించి కూలీ రేట్ల పెంపుదల చేయాలని తెలియజేశారు. కార్మికుల కోరికల పత్రం అందుకునే వారిలో టొబాకో మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ యజమానులు వారు శంకాబత్తుల రమేష్, కట్రేటి చందు, జాడా రవి వినతి పత్రాన్ని అందుకున్న వారిలో ఉన్నారు. వారు స్పందిస్తూ త్వరలో కూలీ రేట్ల పెంపుదల చర్చల ప్రక్రియను మొదలు పెడతామని చుట్టల కార్మిక వర్గానికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి iftu ఏలూరు నగర నాయకులు దొళ్ల వీరినాయుడు, వంగరాజు రాము, మీసాల రమణ, నూకరాజు, కాకర్ల శ్రీను, నవ్వుడు నెహ్రూబాబు, వీచంటి కార్మికులు సీత, కృష్ణవేణి, మహాలక్ష్మి, రమ్య, బిందు, శ్యామల, రాఘవ, రాము, శ్రీదేవి, అప్పలరాజు, భవానీ, హేమవతి తదితరులు పాల్గొన్నారు.
పెంచాలి కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికులను కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల కార్మికుల కూలీ రేట్లను, చుట్టల
బద్దా వెంకట్రావు, iftu అనుబంధ ఏలూరు చుట్ల కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు టొబాకో మర్చెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ వారికి చుట్టల కార్మికుల కూలీ రేట్లు పెంచాలని 5 డిమాండ్స్తో కూడినటువంటి వినతి పత్రాన్ని అందించడం కోసం చేపలతుమ్ము సెంటర్ నుంచి ఓ ప్రదర్శనగా వాళ్ళ అసోసియేషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం. ప్రధానంగా యజమాని వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, సానుకూలంగా పెరిగినటువంటి నిత్యావసర ధరలను దృష్టిలో పెట్టుకుని ఏమి కొనలేని, ఏమీ తెలియలేని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి కార్మికుల యొక్క అవసరాలను పరిగణలోకి తీసుకొని కూలీ రేట్లు పెంపుదల విషయంలో చొరవ తీసుకుని కూలీ రేట్లు పెంచవలసిందిగా టొబాకో మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ యజమానుల వారికి iftu తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరగా చర్చల ప్రక్రియని ప్రారంభించి సానుకూలంగా కూలీ రేట్లు పెంచే విధంగా ప్రయత్నం చేయాలని కోరుచున్నాం.